ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏమంటున్నారు? ఆస్తి మనదే, PPP విధానంలో ప్రభుత్వం ఆధ్వర్యంలో ప్రైవేటు వ్యక్తుల చేతుల్లో ఉంటుంది అని. అంటే ప్రైవేటు వ్యక్తుల చేతుల్లోనికి వెళ్ళింది అని అంటే, ప్రభుత్వం కాకుండా వేరే వ్యక్తి చేతుల్లోనికి పెడుతున్నాము అని అంటే దాని మీద ఆయన వ్యాపారం చేస్తాడు. అది వ్యాపారమే, అది దాన్ని లాభాలు ఆశిస్తాడు. 100 రూపాయలు పెడితే 1000 రూపాయల లాభాన్ని ఆశించేటటువంటి అవకాశం. మరి అక్కడ పేద విద్యార్థులు చదువుకునే అవకాశం ఉండదు, పేదలు కూడా వైద్యం చేసుకునేటటువంటి అవకాశం కూడా రాబోయే రోజుల్లో ఉండదు. మరి దీని మీద సర్వత్రా వ్యతిరేకత వస్తుంది. దానిపైన వాళ్ళు కూడా సరైనటువంటి రీతిగా మరి దాన్ని కవర్ చేసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నప్పటికీ కూడా కవర్ చేసుకోలేనటువంటి పరిస్థితి. ఒక్క కాలేజీ కూడా కట్టలేదు, బూచి చూపించారని అంటే రుజువులు సాక్ష్యాలతో సహా ఫోటోలతో సహా వాళ్ళు సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తున్నారు వైసీపీ వాళ్ళు. మరి దీనికి మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, నాయకులు కావచ్చు, చెప్పలేనటువంటి పరిస్థితి సమాధానం. కానీ ఇంకెక్కడ కాలేజీల గురించి అయితే ఒక వైసీపీ నాయకుడు చెప్పున్నాడు. మచిలీపట్నం 64 ఎకరాలు విస్తీర్ణంలో ఉన్నటువంటి కాలేజు, ఏలూరులో 25 ఎకరాలు, అలాగే రాజమండ్రిలో 33 ఎకరాలు, నంద్యాలలో 51 ఎకరాలు, పాడేరులో 35 ఎకరాలు, పులివెందులలో 51 ఎకరా, ఆదోనిలో 60 ఎకరాలు, మదనపల్లిలో 99.4 ఎకరాలు. అయితే మదనపల్లిలో సుమారుగా 100 ఎకరాలు. ఈ 100 ఎకరాలు ఉన్నటువంటి ఈ మదనపల్లి కాలేజీని, ఆ బిల్డింగుల్ని, ఆ హాస్పిటల్ని, ఇతర ఉన్నటువంటి బిల్డింగుల్ని అన్నీ కూడా దాని భూమితో సహా నెలకి 100 రూపాయలు చొప్పున రెంట్కి ఇచ్చేసి 66 సంవత్సరాలుగా ఇచ్చేస్తే, 66 సంవత్సరాలకి ఇచ్చేస్తే నెలకు 10,000 రూపాయలు అద్దె. ఇది దోచేయడం కాదా? ప్రజల ఆస్తిని ప్రైవేట్ వ్యక్తులకు దోచిపెట్టేయడం కాదా? అంటే మీ అనుచర గణానికి వాళ్ళకి డబ్బులు సంపద సృష్టే కదా అది. ప్రజలు మాత్రం అట్టడుగున ఉండిపోవాలి, సంపన్నులు పెరిగిపోవాలి, ఇదే మీ పరిపాలన, ఇట్లాంటి పరిపాలన చేస్తారా అని ఆయన బాగా సీరియస్ అయ్యారు కూడా. అన్నింటికీ వచ్చేటటువంటిది 10,000 రూపాయల, ఎందుకు ఇలా? ఇది ప్యాకేజీ కాదా? మీకు ముడుపులే కదా, ఈ ప్యాకేజే కదా అనేటటువంటి విధంగా ఆయన చాలా ఫైర్ అయ్యారు. అయితే దీనిపైన ఆయన అంటున్నటువంటిది ఎంతవరకు వాస్తవము అన్నటువంటిది కామెంట్ తెలియచేయండి. నమస్తే.